ఎప్పుడు దొండకాయ ఫ్రై ఒకటే కాదండి, దొండకాయ పచ్చడి చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. హాయ్ అండి అందరికీ, welcome to Annam vari ruchulu. ఈరోజు ఈ వీడియోలో మనము దొండకాయతో అద్భుతంగా ఉండే దొండకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దొండకాయ అంటే అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కసారి పచ్చడి చేసి పెట్టండి, ఇంకా ప్రతిసారి దొండకాయ కనిపిస్తే పచ్చడి కావాలని అడుగుతారు, అంత బాగుంటుందండి ఇది. దొండకాయ అంటే ఇష్టం ఉండే వాళ్ళకైతే మాత్రం ఇది ఖచ్చితంగా ఫేవరెట్ అయిపోతుంది. ముందుగా పొయ్యి వెలిగించుకొని బాండలు పెట్టుకొని కొన్ని వేరుశనగ పప్పులు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంత వేగిన తర్వాత దాంట్లో కొంచెం ధనియాలు, కొన్ని నువ్వులు, కొంచెం జీలకర్ర వేసుకొని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం నూనె వేసుకుంటే సరిపోద్దండి, ఎక్కువ ఆయిల్ ఏం పడదు. కొంచెం సన్నని మంట మీద నిదానంగా వేపుకున్నామంటే లోపల దాకా వేగి బాగుంటాయి. ఇవి కొంచెం ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ఇవి తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని అదే బాండిల్ పొయ్యి మీద పెట్టుకొని దాంట్లోనే కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. మనము దొండకాయలు అయితే కాలు కిలో తీసుకున్నాం కాబట్టి కారాన్ని బట్టి మిరపకాయలు ఒక పదిహేను నుంచి ఇరవై మిరపకాయలు తీసుకుంటే సరిపోద్ది. ఈ మిరపకాయల్ని కొంచెం వేయించుకొని ఇవి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక మూడు టమోటాలు కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు గింజలు ఈనెలు ఏం లేకుండా తీసేసుకొని వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే మనకి దొండకాయ కానీ అలాగే టమోటా రెండు పులిపే కాబట్టి కొంచెం చింతపండు అయితే సరిపోద్ది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి ఈజీ వంటలు వస్తూ ఉంటాయి, మిస్ అవ్వకుండా చూడాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇవంతా బాగా మగ్గిపోయినాయి. ఇవి తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదే బాండిల్ పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో మనము దొండకాయలని కట్ చేసి పెట్టుకొని అవి వేసుకోవాలి. ఈ దొండకాయలు మగ్గడానికి అయితే కొంచెం టైం పడుతుంది కాబట్టి వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి పొయ్యి మీద మగ్గుతూ ఉంటాయి. మనము పచ్చడిని దంచుకుందాము. ముందుగా అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగ పప్పు అలాగే ధనియాలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకొని ముందుగా దంచుకోవాలి. ఇవి కొంచెం మెదిగిన తర్వాత రుచికి సరిపడినంత కల్లు ఉప్పు వేసుకొని దాన్ని కూడా బాగా దంచుకోవాలి.
ఇప్పుడైతే ఉడికించి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, చింతపండు, టమోటాలు ఇవంతా వేసేసుకొని దంచుకోవాలి. మధ్య మధ్యలో మనము ఈ విధంగా గరిటెతో కలుపుకుంటూ దంచుకున్నామంటే అంత బాగా కలుస్తుంది. ఇవన్నీ బాగా మెదిగిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న దొండకాయలు కూడా వేసుకొని దంచుకోవాలి. దొండకాయలు వేసుకున్న తర్వాత మరీ మెత్తగా దంచుకోకూడదు. ఇవి కొంచెం కచ్చా పచ్చగా తగులుతూ ఉంటే అక్కడక్కడ చాలా బాగుంటుంది. వీడియో చూస్తున్న వాళ్ళలో మీరు ఎంతమందికి ఈ విధంగా రోటి పచ్చళ్ళు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మనము ఎలాంటి రోటి పచ్చడి దంచుకున్నా కానీ ఆనియన్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ని ఈ విధంగా ముక్కలు చేసుకొని దాన్ని కూడా వేసుకొని దంచుకోవాలి. ఆనియన్ చాలా బాగుంటుందండి రోటి పచ్చడిలో. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ఖచ్చితంగా ఈ రోటి పచ్చడిని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో ఈ రోటి పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి పల్లెటూరు వాతావరణంలో చేసిన వంటలు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. బాయ్.